అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి. సో ఇంకా వ్లాగ్ అయితే ఈరోజు రక్షాబంధన్. మా ఆరు బాబు, సో వాళ్ళ సిస్టర్ అయితే ఇప్పుడు రాఖీ కట్టేస్తుంది ఆరుష్కి.
అరికి
రాఖీ కడుతుంది. మేము మా బ్రదర్స్కి, ఇగో మా ఆరుష్ వాళ్ళ సిస్టర్స్ అండ్ మా ఆరుష్కి కడతారు.
అండ్ ఇంకా రాఖీస్ అన్నీ కూడా తీసుకొచ్చినవన్నీ ప్లేట్లో పెడుతున్నాను. ఇంకా ప్లేట్స్లో రాఖీస్ అండ్ స్వీట్స్ అయితే ఒకే దాంట్లో పెట్టేసి ఇంకా నేను హారతి పళ్ళెం అయితే రెడీ చేస్తానన్నమాట. ఇప్పుడు ఇంకా పాప అనేది ఆరుష్కి మా బాబుకి రాఖీ కడుతుంది. అండ్ మేము వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. సో అన్నీ కూడా రెడీ చేసి పెడుతున్నాను.
ఆదమ్మా హాయ్ చెప్పు.
హాయ్, మేము అయితే గిఫ్ట్ తెచ్చినాం.
మా అన్నయ్య నా గిఫ్ట్ ఇస్తాడు.
మా అన్నయ్య గిఫ్ట్ ఇస్తారు.
నువ్వు రాఖీ కట్టిన తర్వాత గిఫ్ట్ ఇస్తాడు.
అతియద్దు అతియద్దు.
Aarush hi, say hi.
Hi.
ఇక వీడు బ్రదర్ నివాస్ అండ్ ఆరుష్, ఇద్దరు బ్రదర్స్కి ఇప్పుడు ఆదమ్మ రాఖీ కడుతుంది కదమ్మా.
ఓలా
అన్నయ్యలకి అన్నయ్యలకి రాఖీ కట్టవా?
కదా మీ కడతా.
కట్టు. ఇద్దరి మధ్యలో కూర్చో.
ఇంకా ఒక ఫోర్ స్వీట్స్ అండ్ రాఖీ ఇంకా దీపంతలు పెట్టేశాను ఒక ప్లేట్లో. ఇంకా హారతి పళ్ళెం అయితే రెడీ చేశాను. ఇంకా రెడీ చేసేసి ఇప్పుడు ఇంకా పాపతో అయితే బాబుకి రాఖీ అయితే కట్టించేస్తాను అన్నమాట. కంపల్సరిగా ఎవ్రీ ఇయర్ కూడా నేను దీపం పెట్టేసి ఈ విధంగా ప్లేట్ అయితే సిద్ధం చేసుకుంటాను.
Happy birthday.
అన్నయ్యకి రాఖీ కట్టాలి నువ్వు, సరేనా?
Hello hello aunty, pink aunty, నేను బర్త్డేనా?
దా అన్నకు బొట్టు పెట్టు.
బతా ఇది బతా. అంటే అంటే నేను వీగానికి ఫోన్ చేస్తా.
ఏ
హలో వీరు, ఏం చేస్తున్నావు అన్నా? వీగాన్
రాఖీకి బొట్టు పెట్టు.
పట్టిన
చెమ్మకు
ప్రేమక్క
కట్టిగానే
కట్టానా?
నువ్వు చేతి పట్టుకో, పట్టుకో చేతి అట్లా. అన్నయ్యకి చెప్పు హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య.
అన్నయ్య happy birthday. Thank you. Thank you.
ఆను
Bandhan Krishna Bandhan
అది.
ఇట్లా పట్టుకో అన్నయ్యకి, ఇట్లా తీసుకో, ఇది హారతి పట్టుకో, టూ హ్యాండ్స్ పట్టుకో, టూ హ్యాండ్స్.
అండి నేను తిప్పిదక
అన్నయ్యకి స్పీడ్ పెట్టు.
అన్నయ్య పిలు.
అంపాకు ఇట్లా నీకాను.
కిచిక్ వావ్ ఓ గీ కి కి కో బుజ్జి.
వావ్, ఆదికి గిఫ్ట్. Thank you చెప్పు అన్నయ్యకి.
Wow, gift.
Thank you అను అన్నయ్యకి.
Thank you. Wow.
Open చెయ్యవు.
అది ఓపెన్. దాన్ని తీద్దాం కదా.
సరే. వావ్ ఆది
అది జరుగు.
బాగుందా?
బా నాకు
నీకు
బాగానే మీ అన్నయ్యనా?
బాగున్నా. I I I
same matching
I Baba.
కళ్ళు.
నాకు
అండ్ ఇక్కడైతే మా మరదలు వచ్చేసి వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతుంది. సో ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి వాళ్ళ అన్నయ్యలకి రాఖీలు కడతారు. అలాగే ఆరుష్ వాళ్ళ సిస్టర్స్ వచ్చి కడతారు. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈరోజు కూల్ వెదర్, కూల్ కూల్.
ఎట్లా అంటే
ఎట్లా అంటది? ఇడబెట్టు, నీకు చూపిస్తా.
డబుల్
అదు. राम कृष्ण जगन्नाथ तो
రొప్ప రొప్పకి.
ये क्या होया? हम हम है प्रभु.
స్వీట్ తినాలి కొంచెం తిన్నాను ఈరోజు తినాలా కొంచెం చీమంత.
అండ్ ఇప్పుడైతే ఇంకా ఆది వాళ్ళ అన్నయ్య అండ్ ఆది ఇప్పుడు రాఖీ కడతాడు అన్నమాట ఇంకొక అన్నయ్యకి.
రియల్ ఇప్పటికి
దూరం నుంచి రాఖీకి పెట్టు బొట్టు.
మాయమైంది గిట్లా. నేను ఫస్ట్ మళ్ళా లాస్ట్ ఫైటింగ్ అయిపోతుంది చూడు, ఇట్లా ఇట్లా ఫైర్ పట్టుకొని ఇట్లా ఇట్లా చేయరు.
ఆగు, బొట్టు పెట్టిన రాఖీకి.
మళ్ళా మళ్ళా ఫారెస్ట్లోకి అవుతారు, అలా కాంతార అవుతారు. పోయి ఇద్దరు టూ కాంతార వస్తారు చూడు, గిట్లా ఇట్లా ఇట్లా అంటారు.
నువ్వే కడుతురా, బొట్టు పెడదాం రాఖీకి.
అని ఒక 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 సర్కిల్ ఉంటుంది. అలా అలా దానిలో నిలబడితే ఉంటారు ఇద్దరు.
నువ్వే కట్టు, పడతాను,
అత మాయమైపోతారు.
పట్టుకో, హ్యాండ్ పట్టుకో అన్నయ్య.
ఇట్లా రౌండ్ ఇట్లా రౌండ్ ఉంటుంది, ఇద్దరు ఉంటారు కాంతార.
పట్టవు నువ్వు,
మళ్ళీ ఇట్లా ఇట్లా చేసి మళ్ళీ ఒకసారి మాయమైపోతారు. వాళ్ళే మాయమై. అతనికి దేవుడు, అతనికి దేవుడు అవుతాడు.
ఇట్లా పట్టుకో. అన్నయ్యకి స్వీట్ పెట్టు.
గిట్లా అంటాడు, ఇట్లా ప్యాలెస్ చేస్తాను చూడు, ఇట్లా ప్యాలెస్ చేస్తాను చూడు, గిట్లా చేస్తాడు, గిట్లా అందరు గిట్లా పట్టుకుంటారు. కాంతార దేవుడా
చెల్లెకి పెట్టు. అసలు వాడు తిన్నాడు ఆమె.
గిట్లా గిట్లా ప్యాలెస్ ఇట్లా ఉంటే గిట్లా చూసిండు.
చెల్లెకి పెట్టు. కొనుక్కో, తీసుకో.
అండ్ ఇప్పుడైతే ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాను తమ్ముడికి రాఖీ కట్టడానికి. ఇంకా ఒకటే ఊరు కాబట్టి దగ్గరే ఉంటుంది, ఇంటి దగ్గరే. సో ఇంకా ఇప్పుడైతే వచ్చేసాను పిన్ని వాళ్ళ ఇంటికి. ఇంకా తమ్ముడికి రాఖీ కడుతున్నాను. ఇద్దరు తమ్ముళ్ళు, బట్ ఒక తమ్ముడు ఇంకా వాడికి హాలిడేస్ ఇవ్వలేదు, ఇంకా వాడు వచ్చేసి హైదరాబాద్లోనే ఉన్నాడు. సో ఇంకా వీడు ఒక్కడే ఉన్నాడు అని చెప్పేసి ఇంకా వాడికైతే ఇప్పుడు కట్టేస్తున్నాను. వీడు చిన్న తమ్ముడు అన్నమాట. పెద్ద తమ్ముడు వచ్చేసి వాడు హాస్టల్లో ఉన్నాడు. అండ్ ఇంకా రాఖీ కట్టేసి ఇంకా ఇంటికైతే వెళ్తున్నాను. ఇంకా ఆరుష్కి రాఖీ కట్టడానికి వాళ్ళ సిస్టర్స్ వచ్చారంట.
తమ్ముడు, ఓళ్ళ తమ్ముడు అది విట్టు మామ, విట్టు మామ నా తమ్ముడు. నీ తమ్ముడా?
అండ్ ఇంకా ఇంటికైతే వచ్చేసాను. సో ఇప్పుడైతే ఇంకా ఆరుష్ వాళ్ళ అక్కయ్యలు అయితే వచ్చారన్నమాట రాఖీ కట్టడానికి.
ఆల్రెడీ నేను
సో నేను ఫస్ట్ వీళ్ళకి కట్టించేసి అటు వెళ్ళి కట్టించుకొని వచ్చేసాను, కట్టేసి వచ్చాను. అండ్ ఆ తర్వాత తిను వచ్చేసి ఆరుష్కి అక్క పెద్ద అండ్ తిను వచ్చేసి ఇంకొక అక్కయ్య అన్నమాట. సో ఇద్దరు ఒకేసారి కడుతున్నారు. అండ్ ఆది కోసం ఇంకా వినాయకుడు చోటా భీమ్ స్టైల్స్ ఉంటాయి కదా, ఆ రాఖీస్ అయితే తీసుకొచ్చిందన్నమాట.
నాకు ఇచ్చే వాళ్ళు అంటున్నారంట వాళ్ళ. ఒకసారి చూడు ఆరు.
రాఖీస్ అందరు కూడా కట్టేశారు. రాఖీ కట్టడం అయిపోయింది. రాఖీ కట్టడానికి వచ్చిన ఆడపడుచులు అలాగే కూతుర్లు వీళ్ళందరం కూడా తొట్టి గ్యాంగ్ అందరం కూడా కలిసి ఒక ఫోటో అండ్ వీడియో అయితే తీసుకున్నాము. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అన్నమాట, అందరు కాదు కొందరే ఉన్నారు, ఇంకా చాలా మెంబర్స్ ఉంటారు. అండ్ ఇదిగో ఇక్కడ ఆదికి అన్నయ్య అన్నమాట, పెద్దనాన్న కొడుకు. సో తను ఇతనికి కూడా రాఖీ కట్టడానికి వెళ్ళిందన్నమాట, కట్టేసి వచ్చింది. అండ్ ఇదిగో ఏమైతే తెలిసి ఉంటుంది మీకు, కొత్త పెళ్లి కూతురు ఫైనల్గా లాస్ట్లో వచ్చి రాఖీ కట్టింది, లేట్ వచ్చిందన్నమాట.
ఇంకా డజన్.
రైట్, నిల్చో ఒకసారి ఫోటో.
ఫైనల్గా పెద్ద వదిన లాస్ట్లో వచ్చింది, తమ్ముడికి రాఖీ కట్టేసింది అన్నమాట. అండ్ ఇప్పుడు డాడీ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. అండ్ చెల్లి వచ్చింది. చెల్లి వాళ్ళ బాబుకి ప్రతి ఇయర్ కూడా చిన్నప్పటి నుండి అది రాఖీ కడుతుంది అన్నమాట వాడికి. ఇంకా వాళ్ళు ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చారు, ఇంకా అందుకోసమని ఇంకా అది రాఖీ తీసుకెళ్ళి ఇంకా తమ్ముడికైతే రాఖీ కడుతుంది ఇప్పుడు.
ఇక రాఖీ తమ్ముడు చేయి పట్టుకో, పట్టుకో, హ్యాండ్ పట్టుకో తమ్ముడు. హ్యాపీ రక్షాబంధన్ చెప్పు తమ్ముడికి. ఇట్లా పట్టుకో, ఆ ఫోటో పిండికి ఫోటో.
ఇచ్చే ఇచ్చే.
ఇక స్వీట్ పెట్టు తమ్ముడికి, స్వీట్ పెట్టు. ఆను అటు చూడు మమ్మీ తిను.
లైక్ ఎందుకు కొడతా?
అది వియు అది ఇటు చూడండి. ఇగో లడ్డు ఇస్తా, లడ్డు.
అండ్ ఇంకా రాఖీ కట్టేసి ఇదిగో చెల్లి ఇంకా డాడీ నేను అయితే ఇంకా ఒక సెల్ఫీ అండ్ ఫోటో అయితే తీసుకుందామని చెప్పి కూర్చున్నాం అన్నమాట. ఇక్కడ ఫోటో అయితే తీసుకుంటున్నాం.
చెల్లి నేను అండ్ తమ్ముడికి రాఖీ కట్టడానికి వెళ్తాం. సో తిను వచ్చేసి మా సిస్టర్ అండ్ తినికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, నిఖితా వ్లాగ్స్ అని ఉంటుంది. సో తన ఛానల్స్ వచ్చేసి హెయిర్ హెయిర్ సంబంధించిన టిప్స్ అండ్ డైలీ వ్లాగ్స్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు, మన సబ్స్క్రైబర్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఇప్పుడు పిన్ని కొడుకుకి రాఖీ కట్టడానికి వెళ్తున్నాము. ఇక్కడే ఉంటారు వాళ్ళు కూడా. సో నేను చెల్లి అయితే లాస్ట్ టైం ఫైనల్ ఇంకా వాడికి రాఖీ కట్టేస్తున్నాము. ఆ ఫైనల్గా ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నామండి మా రాఖీ ఫెస్టివల్. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది చూడండి. ఇంకా తిని వచ్చేసి పిన్ని కొడుకు అన్నమాట. సో పిన్ని కొడుకు కూడా నేను చెల్లి అయితే రాఖీ కడతాం ఎవ్రీ ఇయర్ కూడా. సో ఈ ఇయర్ కూడా కట్టేస్తున్నాం.
ముగ్గురమే కానీ
ఇగో my bros, ఇదొకడు.
పిల్లలు పినుగులు అందరి దగ్గర
ఆ వాడ కూడా మనిషికొకళ్ళ దగ్గర ఒక్కొక్క పిల్ల.
మీళ్ళు పట్టుకునేటోళ్ళని మేము పట్టుకున్నాం.
Thirty gang.